క్లారిటీ లేకుండా ఆపుతున్నారు.
సార్, క్లారిటీ మాకు ఉంది సార్.
ఏంటి సార్ క్లారిటీ చెప్పండి?
లా అండ్ ఆర్డర్ కాబట్టి.
అది ఏంటి క్లారిటీ చెప్పండి?
కాదు, క్లారిటీ ఏంటి చెప్పండి.
ఏంటంటే క్లారిటీ చెప్పండి. ఉండండి సోమదాస్ గారు, క్లారిటీ ఏంటి చెప్పండి.
హలో,
అసలు ఎందుకు ఆపారో చెప్పాలి కదా మీరు.
నా
తమాషాగా ఉందా? మేము తమాషా మామూలు మనుషులమా?
హలో,
ఆపిన ఎందుకు పలానా కారణంతో ఆపారని చెప్పాలి.
ఫోను.
ఏంటి గిరిబాబు గారు, మీరు సిఐ గారు, ఎంతమంది సిఐ గారిని చూశాను. అరే మీరు పోనీ ఆపండి, ఆగాము, లా అండ్ ఆర్డర్ విషయం మీరు వెళ్ళొద్దండి, మాకు ఆర్డర్ ఉందండి, ఏదో చెప్పాలి.
ఏదో ఒకటి చెప్పండి, అంతేగాని మీరు రోడ్డు మీద ఆపేసి మీరు ఫోన్ చేసుకుంటున్నారు.
కానీ ఇలా రోడ్డు మీద పెట్టి మీరు ఫోన్లు చేసుకుంటే ఎట్లా? మీరు ఫోన్లు చేసుకుంటే ఎట్లా? అంత ఆవేశంగా బండి తీశారు.
విషయం ఉంది కాబట్టి ప్రివెంట్ అరెస్ట్ వచ్చేస్తే
అందనందు వల్ల మనం 20వ తారీఖు వాయిదా వేయడం జరిగినది. కాకపోతే ఈ రోజు కూడా కోరం అనేది మీట్ అవ్వని కారణంగా ఇక ఈ ఎన్నికలను ముగించడం జరుగుతున్నదండి. ఇకపైన వాయిదా అనేది ఉండదు. సో తదుపరి చర్యల కోసం రాష్ట్ర ఎన్నికల కమిషన్కి నివేదిక సమర్పించడం జరిగినది. సో నెక్స్ట్ ఏం చేయాలి అనేది మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ నిర్దేశిస్తుంది. దాని ప్రకారం తదుపరి చర్యలు తీసుకొనబడతాయి. ఇంతటితో ఈ ఎలక్షన్ ముగిసినది.